ఈ ఉప ఎన్నికలు ఏ పార్టీ గాలి ఎక్కువగా వేస్తుంది అంటారు?
ఈ ఉప ఎన్నికలు సేమ్ మళ్ళీ బీఆర్ఎస్ అయితే గెలుస్తుంది. మాగంటి సునీతమ్మకు సానుభూతి, మాగంటి గోపినాథ్ గారి సానుభూతి ద్వారా మళ్ళీ కేసీఆర్ చేసిన అభివృద్ధి, కేటీఆర్ చేసిన అభివృద్ధితోని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ సీతానగర్ కానీ వినాయక నగర్ కానీ షేక్పేట విలేజ్లో మొత్తం ఓటర్లు డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ చేసిన అబద్ధాల మోసం మీద గద్దెనెక్కి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కాబట్టి బీఆర్ఎస్కి పట్టం కడితే వాళ్ళకు బుద్ధి వచ్చి పథకాలన్నా అమలు చేస్తామని పబ్లిక్ ఆల్రెడీ మా ఏరియాలో, మా షేక్పేట విలేజ్లో కానీ సీతానగర్లో కానీ మా వినాయక నగర్లో కానీ అందరూ ఓటర్లు దాదాపు అందరూ డిసైడ్ అయ్యారు.
సో ఎవరు ఎక్కువ మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు?
దాదాపు ఇప్పుడు 30,000 మెజారిటీ అని ఇక్కడ ఈ పరిస్థితి చూస్తే 30,000 మెజారిటీతోనే సునీతమ్మ గారు గెలుస్తున్నారు. కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో సునీతమ్మ గారు భారీ 30,000 మెజారిటీతో అయితే ఈజీగా గెలుస్తారు. ఇక్కడ బీఆర్ఎస్కు పోటీ లేదు. అంతా మిగతా వాళ్ళందరూ షో ఎత్తులు కానీ బీఆర్ఎస్కు ఏంటంటే లాస్ట్ 10 ఇయర్స్లో చేసిన అభివృద్ధి పథకం ప్రతి ఇంట్లో చేరింది కాబట్టి బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నారు. మళ్ళీ ఈ హైదరాబాద్ వల్ల బాధితులు, మళ్ళీ గరీబులకు అంటే పెన్షన్ డబ్బులు ఇస్తాను ఇవన్నీ ఉన్నాయి. ఆ ఇచ్చిన హామీలు 6 గ్యారెంటీలలో ఒక్కడు కూడా ఒకటి ఓన్లీ ఫ్రీ బస్ చేసి అది కూడా ఆడోళ్ళకి వేసి మోళ్ళకు భారం, ఆర్టీసీ భారం ఎక్కువైంది. దానివల్ల అందరు ప్రజలు ఓటర్లు డిసైడ్ అయి ఉన్నారు. యువతకు స్కూటీలు ఇస్తామన్నారు, 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు, ఇవన్నీ ఏమీ లేరు. కాబట్టి మా షేక్పేట విలేజ్, మా సీతానగర్లో అందరం, మా కాలనీ వాసులు అందరం మనం కలిసి ఈసారి మళ్ళీ ఒకసారి మాగంటి గోపినాథ్ సతీమణి సునీతమ్మని గెలిపించాలని కోరుతున్నాం.
సో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి అది ప్లస్ అవ్వచ్చు అంటారా, అదన బలం అవ్వచ్చు అంటారా? ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ వచ్చే అవకాశం ఉంటుంది, అధికారంలో ఉన్న పార్టీ వస్తేనే పనులు జరుగుతాయని ప్రజలందరూ అనుకుంటుంటారు.
ఇప్పుడు గత 24 నెలల నుంచి ఏ ఒక్క గల్లీలో అక్కడ ఏ ఒక్క పని కూడా చేయలేరు. ఎట్లా ఇప్పుడు గిన మనము ఓటు ఆలకేసిన అంటే పని చేయకుండా అని మాకే వేసిన చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి వేస్తే వాళ్ళు అంటే సోయికి వచ్చి మన డెవలప్మెంట్ గురించి ఆల్ ఓవర్ ఈ Jubilee Hills election all over Telangana ఇస్తుంది. దీంతో ప్రజలందరికీ అన్ని ఫలాలు అందే విధంగా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటున్నాం మా కాలనీ వాసులు అందరం.
ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారు?
రాష్ట్రం మొత్తం ఇప్పుడు జూబ్లీ హిల్స్ పైన చూస్తున్నారు. ఇవాళకి కరెక్ట్ నవంబర్ 30 నాటికి 2 సంవత్సరాలు పూర్తయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. మాకు ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఇచ్చిన 2000 పెన్షనే వస్తున్నది. కేసీఆర్ గారు అమలు చేసిన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ 1,00,000 రూపాయలే వస్తున్నాయి మాకు. కేసీఆర్ గారి పథకాలే మాకు వస్తున్నాయి తప్ప వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన ఏవైతే ఉన్నాయో 4000 పెన్షను, తులం బంగారం అలాంటి ఏవి రావడం లేదని పబ్లిక్లో చాలా నిరసన వ్యక్తం చేస్తున్నారు. మరొకటి, గోపీనాథ్ గారు ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు. 3 సార్లు ఆయన మంచి పేరు తెచ్చుకున్నారు ఎమ్మెల్యేగా. ఇప్పుడు వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చినందుకు మహిళలలో చాలా వరకు సానుభూతి ఉన్నది. వారి పిల్లలు కూడా ప్రతి ఇంటికి టచ్ చేస్తూ వాళ్ళు వాళ్ళ నాన్న ఆశయాలను సాధిస్తాం, మేము అభివృద్ధికి మేమంతా ఉన్నాము, కట్టుబడి ఉంటాము, అభివృద్ధి చేస్తామని మాటిస్తున్నారు. ప్రజలు కూడా వాళ్ళ మాటలు నమ్మి వారి దిక్కు మొగ్గు చూపుతున్నారు.
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీకి అది ప్లస్ పాయింట్ అవ్వచ్చు అంటారా, నెగిటివ్ అవ్వచ్చు అంటారా? అంటే అధికారంలో అధికార వ్యతిరేకత ఏమైనా ఉంటే అది ఎవరికి ప్లస్ అయ్యే అవకాశం ఉందంటారు?
అధికార పార్టీలో ఉంది కాంగ్రెస్ పార్టీ వాస్తవమే, కానీ వారు ఏదైతే వాగ్దానాలు చేసిరో అవి అమలు కాలేవు. ఇవాళకి 2 సంవత్సరాలు పూర్తయినాయి. అమలు అయితే వాళ్లకు పబ్లిక్ ఆదరించేవాళ్ళు, కానీ అలాంటివి ఏం అమలు కాలేదు. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఉన్నది, తులం బంగారం ఇస్తామని చెప్పారు. 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తారు తులం బంగారం? ఇప్పుడు పెళ్లిళ్ళైన వారికి దాదాపు 1.5 ఇయర్ నుంచి డబ్బులు రావడం లేదు. వాళ్ళంతా గరీబ్ వాళ్ళు అప్పులు తెచ్చి పెళ్లిళ్ళు చేసిండ్రు, వాళ్ళంతా బాధపడుతున్నారు. కాబట్టి రూలింగ్ గవర్నమెంట్కు ఇది నిరసనగానే వాళ్ళు ఓటు వేయాలని నిర్ణయం తీసుకున్నారు.
చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇక్కడ కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య పోటీ ఉంటుంది అంటున్నారు. బీజేపీ విషయానికి వస్తే ఏమంటారు? బీజేపీ పార్టీ ఎంతవరకు ప్రభావితం చూపించవచ్చు అంటారు ఇక్కడ?
బీజేపీ పార్టీ వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకోపోతున్నారు. విషయం ఏమొచ్చిందంటే ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్కు సపోర్ట్ చేయడంతో చాలా వరకు బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము బీఆర్ఎస్కు వేస్తామని ఖరాఖండిగా మాతో చెప్తున్నారు. వారికి కూడా మా కృతజ్ఞతలు.
సో మీరు అన్నట్టు ఎంఐఎం డైరెక్ట్గా కాంగ్రెస్కి సపోర్ట్ ప్రకటించింది. సో మైనార్టీ ఓట్స్ అనేవి చాలా ఎక్కువ ప్రభావితం చూపించే ఏరియా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ. అదేమైనా ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారా? కాంగ్రెస్కి హెల్ప్ అయ్యే అవకాశం ఉందంటారా?
మైనార్టీలు గత 2 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికల్లో మొత్తం హైదరాబాద్ మొత్తంలో కూడా కారు గుర్తు వైపే ఉన్నారు వాళ్ళు. కానీ వీళ్ళు చేసిన అభివృద్ధి కూడా ఎక్కడ కనిపించకపోవడంతో దాదాపు 75-80% ముస్లింలు కారు వైపే కేసీఆర్ గారే మాకు మంచి పథకాలు చేశారు, శాంతి భద్రతల విషయంలో కూడా కేసీఆర్ గారి పాలన చాలా బాగుందని వాళ్ళు నమ్ముతున్నారు.
మీ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు మొదలయ్యాయి. ఉప ఎన్నికల హోరు మంచి రసవత్తరంగా ఉంది. ఎవరికి గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ ఇప్పుడు?
100% టీఆర్ఎస్ గెలుస్తుంది.
ఎందుకని టీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారు? ప్రజలంతా టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్నారా?
మొత్తం కాంగ్రెస్ మీద మొత్తం వ్యతిరేకం ఉంది. రేవంత్ రెడ్డి అంటే చాలా ఇదైపోయింది. ఏం సమస్యలు పట్టించుకుంటలేడు, ఏం చేస్తలేడు, ఒక్క పార్టీలో ఏం చేస్తలేడు. మన ఢిల్లీ పోయిండు, ఇప్పటికీ 100 సార్లు ఢిల్లీ పోయి వచ్చిండు. ఆ ఢిల్లీ పోతున్నాడు, ఆ పోయి బాక్స్ ఇచ్చి వస్తున్నాడు తప్పితే ఆయన ఏం చేస్తలేడు. ఇక్కడ ఏం లేదు, మొత్తం రోడ్లు మొత్తం జామ్. ఒక్క రోడ్ వేస్తే ఒక్క రోజు వర్షంకి మొత్తం రోడ్లు ఖతమైపోతున్నాయి. ఏం లేదు.
సో మీరు ఏం చెప్తారు? ఇక్కడ ఏ పార్టీ వస్తే మనకి అద్భుతమైన మంచి పనులు జరుగుతాయని అనుకుంటున్నారు?
పక్క టీఆర్ఎస్. ఇంకా అసలు మామూలుగా కూడా సిటీలో ఒక్క సీట్ రాలే వాళ్ళకి, ఇప్పుడు కూడా రాదు కథం.
సో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఆ కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకి ఇక్కడ ఆగిపోయిన పనులు కానీ, లేదంటే జరగాల్సిన పనులు కానీ, ఏమైనా ముఖ్యమైన పనులు చేయడానికి, ముఖ్యమైన సమస్యలు తెచ్చడానికి కాంగ్రెస్ పార్టీ వస్తేనే అవకాశం ఉందంటున్నారు. సో బీఆర్ఎస్ వచ్చినా చేసేది ఏం లేదని కూడా అందరూ అంటున్నారు. దాని మీద ఏమంటారు మరి?
అదైతే ఉంటుంది, కానీ మా పోరాటం మేము చేస్తాం. టీఆర్ఎస్ పోరాటం చేసి మా పట్టుదలతో మేము మా పనులు మేము చేస్తాం. మీరు అన్నది కూడా కరెక్టే, గవర్నమెంట్ ఉంది కాబట్టి వాళ్ళ నడుస్తుంది, కానీ దానికి మేము పట్టుదల ఉండి కేటీఆర్ ఉండి మేము ఫైట్ చేస్తాము, మా పనులు చేసుకుంటాము. ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఒక్క రోడ్ సరిగ్గా లేదు, మొత్తం డ్రైనేజ్, వాటర్ లేదు, చాలా ఇది ఉంది.
సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే పోటీ కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య మాత్రం ఉందంటున్నారు. బీజేపీ విషయానికి వస్తే ఏం చెప్తారు? బీజేపీ పరిస్థితి ఏంటి ఇక్కడ?
ఇక్కడైతే బీజేపీ ఏం కనిపిస్తలేదు, అస్సలు కనిపిస్తలేదు. ఏమున్నా వీళ్ళిద్దరి మధ్యలోనే, వీళ్ళిద్దరి మధ్యలో కూడా టీఆర్ఎస్ పక్కా.
నవీన్ యాదవ్ గారి విషయానికి వస్తే నవీన్ యాదవ్ గారి గురించి ఏం చెప్తారు? అందరూ ఈ మధ్య గోపీనాథ్ గారి తర్వాత నవీన్ యాదవ్ గారే అంటే ఆ ప్లేస్ని రీప్లేస్ చేయగలరని చెప్పి అంటూ ఉన్నారు. నవీన్ యాదవ్ గారే ప్రజల్లో తిరుగుతున్నారు, యూత్ అందరూ కూడా దగ్గర అయ్యారని చెప్పి అది ఒకటి నడుస్తుంది. దాని గురించి ఏమంటారు?
అదంతా వేస్ట్ అమ్మా, అదంతా రౌడిజం, అంతా గుండాయిజం, వాళ్ళే అవే నడుస్తాయి కానీ ఇంకేం లేదు వాళ్ళది. మేడం వస్తుంది జర, ఇంకా ఇప్పుడిప్పుడే ఆమె ఇది ఉంది కాబట్టి వస్తుంది, ఆమె వచ్చినప్పుడు ఆమెనే చేస్తుంది. ఆయన వేస్ట్ అసలుకి, ఆయన ఏం కాదు ఆయనతో.
ఇంకో పక్క కేటీఆర్ గారే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జ్గా ఉంటా అని చెప్పన్నారు. అది ఎలాంటి అదనపు బలాన్ని ఇవ్వబోతుంది బీఆర్ఎస్కి ఇక్కడ?
పక్కా ఆయన వచ్చి ఆయన చేస్తాడు, ఆయన ఉండే ఆమె నడిపిస్తాడు, ఆమె చేతిలోనే ఉంటాడు, మొత్తం నడిపిస్తాడు, బాగా అవుతుంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.